Hi friends, good morning. So మనకు టైం వచ్చేసి టెన్ టెన్ అవుతుంది. సో చూడొచ్చు మీరు. So happy chocolate day. So ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పాస్తా. సో పాస్తా కోసం అయితే ప్రిపరేషన్ అయితే అవుతుంది. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు మనము ఆల్రెడీ పొయ్యి మీద అయితే వేసేసారు. క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్ అయితే వేసి రెడీ పెట్టారు. సో అదైతే ఉడుకుతుంది. మీన్ వైల్ అయితే మనం అయితే టమాటాలు అయితే కట్ చేస్తున్నారు చూడ. సో టమాటాలు అయితే కట్ చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఫ్రెండ్స్, మనమైతే ముందుగా అయితే పాస్తాని అయితే ఇలా ఉడకబెట్టి పెట్టుకోవాలి. మనకు ప్రజెంట్ అయితే ఇవి అయితే ఉడుకుతున్నాయి. సో అవి ఉడికేంత లోపు మా ఇంట్లో చెట్లు చూద్దామని అయితే వీడియో అయితే తీసుకొచ్చాను. సో ఇది వచ్చేసి మా ఇంట్లో మల్లె చెట్టు. సో పూలు అయితే పూస్తున్నాయి. సో చూడొచ్చు, చెట్టు అయితే చాలా పెద్దగా అయితే అయింది. సో ఇదైతే ఓమ చెట్టు. సో ఇదైతే మా ఇంట్లో తులసి చెట్టు. సో మళ్ళీ బ్రేక్ఫాస్ట్కి అయితే వచ్చేసాము. సో ఇవైతే ఆల్మోస్ట్ ఉడకడానికి రెడీ అవుతున్నాయి. సో అంతలోపు అయితే మనము మిరియాలు అనేది దీనిలోకి అయితే దంచుతున్నాము. సో చూడొచ్చు, ఈ మిరియాలు అయితే మనకు కొంచెం స్పైస్ అయితే యాడ్ చేస్తుంది. సో ఇందులోకి అయితే ఒక చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. సో నెక్స్ట్ టమాటాలు అయితే వేస్తున్నాము. అలాగే సరిపడే ఉప్పు అయితే వేసుకొని కలుపుకోవాలి. హాయ్, మా వేదశ్రీ అయితే ఇప్పుడైతే లేచింది. సో ఈ ఫ్రెండ్స్, ఈ రోకలు అయితే చూడొచ్చు. ఇదైతే చాలా పాతది, ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ ఇయర్స్ చరిత్ర అయితే ఉంది. సో మా మమ్మీ మ్యారేజ్లో అయితే వచ్చింది. సో మీన్ వైల్ మన బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అవుతుంది. సో చూడొచ్చు మీరైతే. సో ఉడికిందా లేదా చెక్ చేసుకుంటున్నాం ఇప్పుడైతే. సో క్యారెట్ అయితే మెయిన్ ఉడకడానికి టైం పడుతుంది. సో ఇప్పుడైతే మనము పాస్తానైతే అందులోకి వేసే వేసి కలిపేస్తున్నాము.
సో ఫస్ట్ ఇలా కొన్ని పాస్తా వేసే వేసి కలిపేస్తున్నాము, ఎందుకంటే మొత్తం ఒకటేసారి వేస్తే అయితే కలపదు. సో నెక్స్ట్ అయితే దీనిలోకి అయితే మనము పెప్పర్ అయితే వేసుకుంటున్నాము. సో నెక్స్ట్ మిగతా పాస్తా కూడా వేస్తున్నాము. సో పైకైనా కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాము, సో మంచిగా కలపడానికి. సో మంచిగా కలిసే వరకు అయితే పాస్తాని అయితే మనం ఇట్లా కలుపుకోవాలి. తాత ఫోన్ మాట్లాడుతుండా వేదా? సో ఫైనల్గా అయితే మనం కొంచెం పెప్పర్ అయితే వేసుకున్నాము. సో మళ్ళీ అయితే డీప్గా అయితే కలుపుకుంటున్నాము. సో పాస్తా మసాలా అయితే తీసేసాము. సో ఇప్పుడైతే మనం ఫైనల్గా పాస్తా మసాలా అయితే వేసి కలుపుతున్నాము కొంచెం టేస్ట్ కోసం అయితే. So almost ninety percent pasta అయితే మనకు కంప్లీట్ అయిపోయినట్టే. సో ఫైనల్గా మా పాస్తా అయితే రెడీ అయిపోతుంది. సో లాస్ట్గా అయితే మనం కొంచెం ఉప్పు చెక్ చేసుకొని అయితే ఉప్పు అయితే వేసుకోవాలి. సో మన పాస్తా అయితే రెడీ టు సర్వ్. సో అయిపోయింది. సో ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలి ఇప్పుడైతే. So friends, yummy yummy pasta ready అయిపోయింది. So thanks for watching my video. If you like the video, please like, share and comment. Thank you.